విజయ్ సినిమా the goat మొదటి రోజు తమిళనాట సాధించిన వసూళ్లకు కాస్త అటు ఇటుగా పుష్ప టూ రాబట్టే అవకాశాలు ఉన్నాయి అంటూ తమిళ సినీ వర్గాల వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. The goat cinema తమిళనాట దాదాపుగా ముప్పై ఎనిమిది కోట్ల వసూళ్లు సాధించింది. పుష్ప టూ అత్యధిక షోలతో మొదటి రోజు విడుదల కాబోతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ముప్పై కోట్ల వసూళ్లు సాధించే అవకాశాలు ఉన్నాయి. లాంగ్ రన్లో తమిళనాట భారీ వసూళ్లు చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. తెలుగు సినిమాలు తమిళ్లో ఎక్కువ వసూళ్లు సాధించలేవు అనే అపవాదును పుష్ప టూ బ్రేక్ చేస్తుంది అనే విశ్వాసాన్ని అక్కడి allu arjun ఫ్యాన్స్తో పాటు బాక్సాఫీస్ వర్గాల వారు అంటున్నారు. పుష్ప టూ సినిమాకు ఉన్న బజ్ నేపథ్యంలో తమిళనాడులో దాదాపుగా యాభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. సినిమా బ్రేక్ ఈవెన్కి యాభై ఐదు కోట్ల షేర్ వసూళ్లు రావాల్సి ఉంది. అంటే ఒక వంద కోట్ల గ్రాస్ వసూళ్లు నమోదు అయితేనే తమిళనాట పుష్ప టూ బ్రేక్ ఈవెన్ సాధ్యం అవుతుంది. ఆ స్థాయిలో వసూళ్లు రావాలి అంటే సినిమాకు హిట్ టాక్ వచ్చి మొదటి మూడు రోజుల్లోనే యాభై కోట్ల నుంచి అరవై కోట్ల వసూళ్లు సాధించాలి. అందుకే అక్కడ భారీ ఈవెంట్ను ఏర్పాటు చేయడంతో పాటు రికార్డ్ స్థాయి స్క్రీన్స్లో రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు. రెండు వేలు కోట్ల టార్గెట్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న పుష్ప టుకి ప్రతి చోట భారీ టార్గెట్ ఉంది. మరి ఆ టార్గెట్ను ఏ మేరకు పుష్పరాజ్ చేరుకుంటాడు అనేది చూ.